రండి సార్.
నీళ్ళు కదా సార్, ఆడదాకా ఆ కడే దాకా
పొద్దున 4 గంటలకు వస్తారు ఒకసారి, ఆ రాసిన సగానికి వచ్చేసి
ఇవన్నీ మునిగిపోయినాయి.
ఇట్లా ఉండదు కల్లాలు ఏంటైనా తీరు ఉండాలి.
మాకు ఉన్నదే ఇది సార్.
మట్టి ఒకటి కోసం మాకు సౌకర్యం ఇది ఒక్కటే. ఈ మార్కెట్
మీకు దగ్గర పట్టి ఏడు మట్టి
గోకారం.
అంత దూరం గుట్ట ఉందా ఆడ?
గడ్డలక్కనే ఉన్నాయి సార్.
నష్టమైందా?
అక్కడికి వెళ్ళి వరద వస్తుంది ఇక్కడ.
వరద వచ్చింది కానీ ఒడ్లు ఆడ నష్టమైందా?
అక్కడ ఒక ఆమెకు బోటి రాములు ఉన్నారు సార్ వెనక, ఏది మన బిల్డింగ్ల వెనక, ఆయన కూడా సేమ్ ఇదే పొజిషన్.
అంటే ఎంతమంది ఇట్లా నష్టపోయారు మీలాగా?
మేము నష్టం మాత్రం ముగ్గురు నుంచి నలుగురు.
ముగ్గురు నుంచి నలుగురు.
ఆల్రెడీ పేర్లే ఉన్నాయి.
ఇక మిగతా వాళ్ళకు
ఇక ల్యాండ్ అయ్యి కొన్ని కొట్టుకపోయినాయి.
ఈడెవరు? పంచాయతీ ఆఫీసర్ ఎవరు ఈడ? అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరు ఈడ? రండమ్మా. ఎంత రాసుకుర్రి నాది?
సంతోషం మేడం లేదు
గంగాధర్ రాములు, గంగాధర్ రాములు ఎంత నష్టమైంది?
సంతోషం మేడం, మీరు ఇక్కడ రండి మేడం. సంతోషం మేడం.
350 బ్యాగ్. సరే, ఆయన 300
మాట్లాడండి సార్, మాట్లాడండి.
300 అంటుండు, 300 అయింది. సరే మరి
నాకు ఎక్కువ కూడా అవసరం లేదు సార్. సరే, చిరాకు పట్టుకోబెట్టాలి.
ఇప్పుడు ఇంకా వరద పోయింది.
వచ్చింది మీ దగ్గరికి వచ్చింది ఎమ్మెల్యే వచ్చింది చెప్పిన ఎమ్మెల్యేగా మాట్లాడినాక
ఈ వడ్ల నువ్వేనా?
ఇవన్నీ
ఎన్ని ఎకరాలు? 4 ఎకరాలు. ఒడ్లు కొట్టుకోపోయినా ఏమన్నా? కాలువ పక్కకే ఉన్నాయి.
ఒకసారి ద శేఖర్.
సరే మొత్తం దాటిసే మీరు నరసింహ, ఇప్పుడున్న ఓట్లు అయితే ఆరబోసుకోర్రి. తడిసిన ఒక 2 రోజులు కష్టపడి మంచిగా ఆరబోసుకోర్రి. ప్రతి గింజ కొనుగోలు అవుతుంది. తడిసిన ధాన్యమైన కొంటారు. ఓకేనా? అది జర ఇబ్బంది అధైర్య పడకండి. మరి ఈ షడపడ వానాలు మరి ఏం చేస్తాం? ఆ ఒడ్లు ఏమేమైనాయో అది కూడా రాసుకున్నారు. దానికి ఏం కంపెన్సేషన్ ఏమవుతుందో దాని మీద కూడా ప్రయత్నం చేసి ఇప్పించే కార్యక్రమం చేద్దాం. ఓకేనా?
ఇట్లకెళ్ళేమో కొట్టుకొచ్చింది.
మనం దొరికి ఖరాబ్ చేయకూడదు సార్. రైతులంతా ఆడ మాట్లాడదాం. మళ్ళా వాళ్ళంతా ఆడూరుగా మరి.
శేఖర్ ఎక్కడ?
ఆ నీళ్ళకి ఎత్తుకొచ్చి అక్కడ ఉంటుంది.
ఏడవచ్చు.
ఆ పత్తి
కొట్టుకుపోయింది 40 బస్తాలు అని చెప్పి.
40 పోయినాయి కాదమ్మా, 4 ఎకరాలు కదా నీది.
ఈ విధంగా మొత్తం
నీ ఎన్ని ఓట్లు పోయినాయి అంటున్నావు?
ఒక ఎకరం ఒడ్లు పోయినాయి.
పావు పోయినాయా?
40 బస్తాలు దాకా ఒక ఎకరం ఓట్లు పోయినట్టు
ఎకరం ఒడ్లు పోయినాయి.
40 బస్తాలు పెద్ద బస్తాలు పోయినాయి సార్.
ఎకరం ఓట్లు పోయినట్టు సార్. ఆ రోడ్డు కట్టినాయి సార్, ఆ రోడ్డు కానీ
ఇవంతా నీయనా ఇవి? సరే, మీరు జీపీ గారు నోట్ చేసుకోండి. ఏం పేరు? సరే, ఎంతమంది పోయినాయి ఇక్కడ?
ముగ్గురి సార్ కొట్టుకుపోయింది. కొంపల్లి
ఎన్ని పోయినాయి చెప్పు, రాసుకోను.
జిట్ట శంకరయ్యది 40 బస్తాలు అని చెప్పి రాసుకున్నారు సార్.
ఇంకా
కొంపల్లి జగతయ్య 10 బస్తాలు సార్. ఇంకా ఒకటి కీసర్ రవీందర్ రెడ్డి 2 బస్తాలు సార్. అక్కడ తమరు అక్కడ
సరే, 2 బస్తాలు అంటే వదిలిపెట్టి కానీ ప్రభుత్వము వడ్లు ఇప్పుడు ఒకటి ఏంటంటే ప్రభుత్వం మీకు తడిసిన వడ్లు కొనుక్కుంటామని చెప్తుంది.
ఫస్ట్
కానీ వడ్లు కొట్టుకుపోయినాయంటే ఇంతవరకు పైసలు ఇచ్చిన దాఖలాలు లేవు.
ఇయ్యరు. అవును, పంట మీద ఉంటే పోతుంది కానీ.
ఇవన్నీ తడిచినాయి సార్, తడిచినాయి.
ఆ వడ్లకు రాసుకో, అవసరం ఉంటే మనం ఏమైనా ఈ ఎడబోయడానికి
క్రాప్ మీద ఉంటే క్రాప్ నష్టం సార్.
అవును సరే, thank you sir.
గట్లాంటి ఖర్చులకు ఏదైనా ఉంటే ఇద్దాం. అది మనం చేయాలి, పర్సనల్ గా నేను చేయాలి. ఈ ఇద్దరు ముగ్గురికి ఓట్లు కొట్టుకుపోయిన వాళ్ళకి, ఇక తడిసిన వాళ్ళు అంటే ఇక అలా కష్టం.
ఏం సార్ ఈ మోరీలు మట్టి అంటే
అరే అరే అరే, ఏమైనా? అయ్యో అయ్యో, ఓకే ఓకే. ఎన్ని ఎకరాలు పండి?
శేఖరణ ఫోన్
ఎన్ని వైట్?
వాళ్ళ భార్య కూడా బాగాలేదు సార్.
అది ఇది చెప్పండి.
సంవత్సరాలు
అయితే ఇప్పుడు ఇది ఈడ ఉన్నది కుప్ప, ఇంకేడు ఉంది నీకు?
కొంచెం జరగండి.
ఎన్ని పోయినాయి? ఎన్ని బస్తాలు పోయినాయి? జరా
మీరు ఎవరు ఏమన్నా
3 బస్తాలు. 4 ఎకరాలు పెట్టినావా? మిగతా కూడా అన్ని తడిసే ఉన్నాయి కదా.
అన్ని.
ఏం చేస్తాం మరి? సరే, ఇప్పుడు ప్రభుత్వం తరఫున ఇప్పుడు కలెక్టర్ గారు మాట్లాడడం, ఆర్డీఓ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు ఇట్లా వచ్చారు, అందరూ అధికారులు ఉన్నారు ఇక్కడ.
పక్క సైడ్ తెచ్చి ఎన్ని ఎకరాలు? 5 ఎకరాలు. 5 ఎకరాలు అంటే దాదాపు సగం ఉన్నది.
ఓకే, ఏడూరు రైట్ రైట్. సరే, ఆర్డీఓ గారు, అయితే ఒకటి ఏంటంటే ఫస్ట్ అష్యూరెన్స్ ఏమి ఇస్తున్నాం అంటే ఈ తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తాం. మొత్తం ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఒలిగొండలు ఏంటంటే అకాల వర్షాలు పడతాయి. పడితే ఎంత పడుతుందో సెంటీమీటర్ 2 సెంటీమీటర్లు పడుతుంది, సాలెట్ 2 సాలెట్లు అంటాం కదా. ఈరోజు 12 సెంటీమీటర్ల వాన పడితే ఇక ఈ వరదకు ఒడ్లని కొట్టుకుపోయినాయి. ఆ భీమలింగం కాలువల్ని అల్లనే పడ్డాయి. ఆ నీళ్ళతోటి వ్యవసాయం చేసుకుంటాం మనం, అల్లనే పోయినాయి. సరే, మీ బాధకు ఇక మరి ఉపశమనం అంటే ఈ ఈ తడిసిన ధాన్యాన్ని అయితే ఖచ్చితంగా కొనుగోలు జరుగుతుంది. మీకు ఏడేడ వంపులల్లో పోసిండ్రో, వరదకు అడ్డంగా పోసిండ్రో అవి ఎక్కువ కొట్టుకపోయింది. ఓ ఇప్పుడు ఈడ 60 కుప్పలు ఉన్నాయా?
60-70 దాకా ఉంటాయి.
60-70 కుప్పాలు ఉంటే ఓ 7-8 మందికి ఎక్కువ నష్టం జరిగింది. ఇంకో 7-8 మందికి మధ్యస్థంగా, ఇంకో 4-5కి తక్కువ నష్టం, ఓ 20 మందికి దాదాపు డ్యామేజ్ జరిగింది, ఎక్కువ నష్టం జరిగింది. సరే, ఆ నష్టాన్ని కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా వచ్చిండ్రు, ఉన్నారు కదమ్మా, ఉన్నారా మేడం?
నేను ఇక్కడ మేడం
ఇది మీరు ఇది రాసుకోండి. ఇది
ఫోటో రావాలి.
రాస్తాను సార్.
ఏ విధంగా వాళ్ళ కాంపెన్సేషన్ ఎట్లా చేద్దాం అనేది మన బాధ్యత.
Okay sir.
వింటుర్రా? మీరు తడిసిన ధాన్యం కొనుగోలు కావాలి.
కొంచెం ముందు రండి మేడం.
సరే, ఇప్పుడు
పంపిస్తారు ఫోటో పంపిస్తారు.
అదొకటి ఈ డ్యామేజ్ అయింది అనేది మీరు స్పెసిఫిక్గా రాసుకోండి.
తెలుసా? మీ పని నువ్వు చేసుకో.
వాళ్ళకి ఏ విధంగా మనం కాంపెన్సేషన్ ఇస్తామో అది చూద్దాం. సో ప్రభుత్వం నుంచి అయితే అంతకుముందు ప్రభుత్వాలలో ఎప్పుడు కూడా రాలే. మరి జనరల్గా ఏంటంటే తడిసిన ధాన్యం కొనుగోలు చేస్తారు. మరి ఈ ధాన్యానికి ఈ పోయిన నష్టానికి ఏదైతే ఒడ్లు కొట్టుకుపోయినాయో ఈ అకాల వర్షం ఈ వరదకు దానికి ఏ విధంగా నష్టపరిహారం అందిస్తామో దాన్ని అంచనా వేసి మళ్ళీ ఇంతో అంత అది ఇప్పించే కార్యక్రమం చేద్దాం. మీరు ఇవన్నీ కూడా అంతా పైకి అధికారులకు చేయండి. ఆర్డీఓ గారు మీరు కూడా దీని మీద పూర్తి అసెస్మెంట్ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ మీరంతా చేస్తారంటే ఏ విధంగా నష్టపరిహారం ఇస్తాం అది చూద్దాం. అదే కాక ఈరోజు ముఖ్యంగా ఏంటంటే రైతులకు విన్నపం ఏంటంటే ఈ వానకాలంలో చెడపడ్డ వానలు పడతాయి. చెడపడ వానలు ఏంది, ఎండాకాలంలో వచ్చేటి చెడపడ వానలు అంటారు, ఏది వేసంగిలు వచ్చేటి. ఇవి ఇక వానకాలం గొడవలే పడుతూనే ఉంటాయి. సరే, ఇది జనరల్గా ఏంటంటే ఏటవాలుగా అంటే మిర్ర ప్రాంతంలో ఒడ్లు పోసుకోవాలి. జర వంపుల ఏది వరదకు అడ్డంగా పోసినప్పుడు 6 వంపుల పోసుకుంటే నీళ్ళు ఆ ఒడ్లు మునిగే, ఆ రాసులు మునుగుతాయి, తడిసే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అంటే ఇంకా ముందు కూడా భువనగిరి నియోజకవర్గంలో రైతులందరికీ విన్నపం చేస్తున్నాం, ఒడ్లు మీరు ఎత్తైన ప్రదేశంలో పోసుకోవాలి. అంటే ఉన్న కళ్ళంలో ఎత్తైన ప్రదేశం చూసుకొని పోసుకోండి. ఆ కింద తాటిపత్రి పెట్టాలి, పైన తాటిపత్రి పెట్టాలి. మొన్న కూడా ఉత్తమ్ సారు ఇరిగేషన్ మినిస్టర్ గారు వచ్చిండ్రు, రివ్యూ కూడా చేసిండ్రు కలెక్టర్ ఆఫీస్లో. కలెక్టర్ గారు మేమందరం కూర్చున్నాం, తాటిపత్రి కూడా సరిపోనిచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇంకా కూడా కింద తాటిపత్రి ఉండాలి, ఒడ్ల మీద తాటిపత్రి ఉండాలి. జాగ్రత్త పడండి. వింటుర్రా? వెదర్ బులెటిన్, వెదర్ ఫోర్కాస్ట్ కూడా మనకు క్లియర్గా వస్తుంది. ఈ 2 రోజులు వాన పడుతుంది, ఈ రోజు వాన పడుతుంది, పొద్దుకంగా వాన పడుతుంది అని క్లియర్గా వెదర్ ఫోర్కాస్ట్లో చెప్తున్నారు. సో మనం కూడా ఏంటంటే ఈ తాటిపత్రులు చైర్మన్, మార్కెట్ చైర్మన్ కూడా తాటిపత్రులు అన్ని పెట్టుకోండి.
ఉన్నాయి ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి
ఐకేపీ పిఎస్సి సెంటర్లో తాటిపత్రులు ఉండాలి, ఈ డ్రైయర్స్ ఉండాలి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
డ్రయర్ ఉన్నది కదా ఇక్కడ. ఇప్పుడు మనకు అంటే ఇప్పుడు ఇదివరకు తక్కువ ఉండేది, ఇప్పుడు మండలానికి దాదాపు మనకి ఎన్ని 40 అయినాయి ఇక్కడ?
ఉన్నాయి. మనం మంచిగా
పెద్దది ఒకటి మేజర్ ఒకటి ఇచ్చారు సార్, పెద్దది ఇచ్చారు.
ఎన్ని ఉన్నాయమ్మా ఇక్కడ మనకు?
కొత్తది ఇచ్చారు మనం.
14 lakhs ఒకటి ఇచ్చారు
పెద్దది ఇచ్చారు కదా,
సంజయ్
సార్.
40 lakhs తోటి ఇచ్చారు. అంటే మనం మొత్తం కాన్స్టిట్యున్సీలో 40 ఉన్నట్టున్నాయి.
14 lakhs. డ్రయర్స్ మెయిన్గా రెండు ఉన్నాయి సార్. చౌటుప్పల్ ఒకటి వచ్చింది, వలిగొండ ఒకటి వచ్చింది సార్.
మరి ఎట్లా మరి ఒక్క దాంతో ఎట్లా చేస్తాం మరి?
పాతవి ఉన్నాయి సార్, ఇవి పెద్దది సార్ ఇది.
ఇది పెద్దదంటే మరి అందరు ఆడికే తీసుకోపోనా వడ్లు?
అంటే మాయిశ్చర్ ఇక్కడే ఉన్నాయి సార్. అంటే మాయిశ్చర్ రెడ్యూస్ అవ్వడానికి 25% ఉన్న 14% రావడానికి అది యూజ్ చేస్తున్నాం.
25% అయినా 14% అంటే డ్రై అవుతుంది, తేమ గుంజేస్తుంది.
14కి వస్తుంది సార్, 1 అవర్లో డ్రై అవుతుంది. అవును సార్.
సో అదొకటి. మళ్ళా ఈ వడ్ల క్లీనర్ ఉంటుంది కదా, ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్ అంటారు కదా, అవి ఎన్ని ఉన్నాయి మనకు మండలంలో?
క్లీనర్స్ ఉన్నాయి. అవును, ఉన్నాయి సార్ అవి.
ఎన్ని ఉన్నాయి మొత్తం అవి?
అంటే ఐడియా లేదు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.